ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి టూ థౌజండ్ twenty six June నుంచి డిసెంబర్ వరకు మంచి యోగములు ఉన్నాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేసేటువంటి స్థితి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నది. ఏమిటండి ఈ బలం అంటే, ఈ లగ్నానికి గురుడు జూపిటర్ యొక్క బలం జూన్ నుంచి కూడా తప్పనిసరిగా కలుగుతుంది. మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. అంచేత రాహు షష్టంలో ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారికి అనుకూలమైన ఫలితాలు జూన్ నెల నుంచి ఉంటాయి. అంచేత గృహ నిర్మాణాది ప్రయత్నాలు జూన్ నుంచి డిసెంబర్ వరకు చేయండి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, సంతానంలో వారి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తప్పనిసరిగా జూన్ నుంచి మీకు తీరుతాయి. వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణ ప్రయత్నాలు, ఉద్యోగంలో మార్పులు, ఇటువంటి స్థానచలనం చేయాలి, వేరే కంపెనీలోకి మనం వెళ్ళాలి, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, మనం వెడితే ఇబ్బంది పడతామా అనేటువంటి సందేహాలు చాలా మందికి ఉంటాయి. జూన్ నెల నుంచి వెళ్ళండి, విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. జూన్ లోపల వెళ్ళడానికి కాస్త నిదానం చేయండి, కంగారు పడకండి, తొట్రుపాటు పడకండి. ముఖ్యమైన విషయాల్లో తప్పకుండా విజయం సాధించే అవకాశాలు మీకు కనపడుతున్నాయి. ప్రతి పని నిదానంగా చేయండి. విద్యార్థులు అవకాశాలు వస్తాయి జూన్ నుంచి. మంచి అవకాశాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఉన్నతమైన విద్యలో చేరండి. రాజకీయ నాయకులు కూడా ఆగస్టు సెప్టెంబర్ నెలలో మీకు పదవీ యోగాలు ఉన్నాయి. వృత్తుల వారికి కూడా ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది.
వృత్తుల్లో కూడా మీరు చేసేటువంటి చిన్న చిన్న వృత్తులు, సంచార వ్యాపారస్తులు, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, సినీ ప్రముఖులు, ఇలా ఇటువంటి గతంలో ఉన్నటువంటి చికాకులు పొందేవారు అందరికీ కూడా జూన్ టు డిసెంబర్ యోగంగా ఉంటుంది. మరి వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు ఇప్పటి నుంచి బాగానే ఉంటాయి. కానీ నూతనంగా పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడులు, అలాగే షేర్ మార్కెట్, IT రంగం, అలాగే చే మీరు IT రంగం, షేర్ మార్కెట్, వ్యవసాయం ముఖ్యంగా చాలా అత్యద్భుతంగా ఉంటుంది మనకి రెండో పంట. అయితే మీరు చాలా కాలం నుండి ఆలోచించేటువంటి ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా జూలై ఆగస్టు నెలలో ఒక కార్యరూపాన్ని దాల్చి మీకు మంచి ఆనందాన్ని తప్పనిసరిగా కలగచేస్తాయి. అంచేత మొత్తం మీద ఈ కన్యారాశి వారికి మొదట హాఫ్ కంటే తర్వాత హాఫ్ చాలా అనుకూలంగా ఉన్నది కాబట్టి ప్లానింగ్ అంతా మీరు తప్పనిసరిగా అప్పుడు చేసుకోండి, తప్పకుండా విజయం వైపుకి వెళ్ళగలుగుతారు. మరి అప్పటి వరకు మనం ఏం చేయాలి ఇబ్బందులు పడకుండా అన్నట్లయితే అమ్మవారి యొక్క ఆరాధన తప్పనిసరిగా మీకు పనిచేస్తుంది. అంచేత అమ్మవారి యొక్క గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేసుకుంటూ ఉండడం, ఇంటి దగ్గర లలితా సహస్రం, సౌందర్యలహరి ఇలా అమ్మవారి యొక్క స్తోత్రాలు ఇంటి దగ్గర చదువుతూ అమ్మవారికి దీపం పెడుతూ ఉండండి. ప్రతి శుక్రవారం అవకాశం ఉన్నట్లయితే అమ్మవారి గుడికి వెళ్ళి ఎర్రని గాజులు, ఎర్రని పుష్పాలు అమ్మవారికి ఇవ్వండి, కుంకుమ. తద్వారా విశేషమైన ఫలితాలు ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి చండీ ఆలయాలు ఏవైనా ఉన్నా, అలాగనే శక్తి పీఠాలు ఉన్నా దర్శించండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో సర్వత్రా విజయాన్ని సాధించగలుగుతారు. సంఖ్యల్లో ఐదు, ఆరు, ఎనిమిదిలు వాడండి. రంగుల్లో గ్రీన్, తెలుపు వాడండి. మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ప్రారంభం ఫస్ట్ ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉన్నది. జూన్ నెల వరకు కూడా గురుడు భాగ్యస్థాన సంచారం, తదుపరి దశమ స్థాన సంచారం. కాబట్టి మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా జూన్ లోపల మీరు పూర్తి చేయగలుగుతారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. విద్యార్థులకు మంచి చోట అవకాశం వచ్చిందనుకోండి, వెంటనే జాయిన్ అవ్వాలి. ఇంకా బెటర్ ఇంకా బెటర్ వస్తుందని ఆలోచించకూడదు. రాజకీయ నాయకులు కూడా వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకోవాలి. ఇంకా ఆలోచనతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చేయకండి. ఉద్యోగ పరంగా అవని, రాజకీయ పరంగా అవని, వృత్తుల పరంగా అవని మంచి అవకాశాలు మీకు ఎదురవుతాయి. వివాహాది విషయముల్లో కూడా వచ్చిన సంబంధాన్ని వదులుకోవద్దు.
అది అమ్మాయికైనా అబ్బాయికైనా కూడా జూన్ లోపల వివాహం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చేత గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది కాబట్టి తదుపరి మళ్ళా గురుడి యొక్క బలం చాలా కాలానికి కానీ రాదు. అంచేత వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగపరమైన విషయాల్లో కూడా మీరు మొట్టమొదటి ఆరు మాసాలు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి. సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ప్రతి పనిలో కూడా మీరు యోగించే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి కీర్తి ప్రతిష్టలు, ఆర్థిక ప్రోత్సాహం, మీరే చెయ్యాలి అనే పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ ఉంటాయి. రాజకీయ పరంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే న్యాయవాదులు, వైద్యులు, కళంగా కళారంగ వారు, సినీ ప్రముఖులు, ఇలా వారి వారి వృత్తులు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు, షేర్స్ వారు, అలా ఆయా వృత్తులు చేసేవారు అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. వ్యాపార పరంగా మనం చూస్తే వ్యాపార పరంగా కూడా జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వీరందరికీ చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఈ వ్యాపారపరమైన విషయాల్లో కూడా ముఖ్యంగా మీరు జూన్ నుంచి డిసెంబర్ వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయం పెద్దగా అనుకూలంగా లేదు. ఆ సమయంలో పెద్దగా పెట్టుబడి పెడితే కలిసి రాదు. అందుచేత ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా జూన్ లోపలే మన వ్యాపార వ్యవహారాలన్నీ కూడా తేల్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. జూన్ తర్వాత కొన్ని నిర్ణయాలు అయితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఆ వ్యవహార వ్యవహారాలు ఏమిటంటే శుభరూపమైనటువంటి ప్రయత్నాలు కాకపోయినా కొన్ని స్థిరాస్తి డెవలప్మెంట్స్, సోదర వర్గం, కుటుంబ వర్గం, ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే జూన్ టు డిసెంబర్ వరకు అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కాస్త ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి, నూతనమైన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి జూన్ నెల మాత్రమే ఈ లోపలే చేయాలి. అంచేత సంఖ్యలో కూడా ఆరు, ఎనిమిది, ఐదు ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్స్ వాడండి. ఆరాధనలో జూన్ నుంచి డిసెంబర్ వరకు శివారాధన చేయండి. జూన్ వరకు వినాయకుడిని బాగా పూజించండి, చాలా బాగుంటుంది. వినాయకుడిని పూజించడం ద్వారా బుధవారం బుధవారం ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టండి. కేతువుకి ప్రీతి అయినటువంటి ఉలవల్ని గోవులకి ఇవ్వండి. తప్పనిసరిగా వినాయక స్తోత్రం గరికిగడ్డితో ఆయన ఆరాధించండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీకు అత్యద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి.